Hello, welcome to Frank Talks. ఆవిడ ఒక ఎనర్జీ, ఆవిడ చూస్తున్నంతసేపు ఒకలాంటి హ్యాపీనెస్ వస్తుంది. కొంచెం విమెన్గా మనం డీలా పడినప్పుడు ఆవిడ చూడగానే హే బతికేద్దాం అని అనిపిస్తుంది. సో మన ఫ్రాంక్ టాక్స్లో thanks for taking time out and opening up ma'am. అంటే నేను మాట్లాడతా ఫ్రాంక్గా అని చెప్తున్నందుకు చాలా చాలా thanks. Thanks for this time doctor Shilpi Reddy గారు.
Thank you so much.
మీ పేరు doctor shilpi reddy గారు అక్కర్లేదు, మొహం చూస్తేనే తెలిసిపోతుంది అది.
<laughs>
మ్యామ్, your voice ఇందాక మీరు చెప్పారు, పక్క రూముకు కూడా వినిపిస్తుంది. I will say strong personality. ఇప్పుడు జనరేషన్లో మెన్ స్ట్రాంగ్ పర్సనాలిటీని హ్యాండిల్ చేయగలుగుతున్నారా మ్యామ్?
చేయలేరు. ఏ గొడవ వచ్చినా ఫస్ట్ మెల్లిగా మాట్లాడు అంటారు.
అవును
మాట, గొంతు అనేది నాకొచ్చిన దాన్నేమంటారు, హెరిడిటరీగా వచ్చింది. సో, అది ఒకరి కోసమో, ఇంకొకరి కోసమో వేరేలాగా ఉండదు. అన్ని సిట్యుయేషన్స్‌లో ఒకేలాగా ఉంటది.
అవును,
సో, ఒకసారి మెల్లిగా మాట్లాడి, ఒకసారి గట్టిగా మాట్లాడి, ఒకసారి వేరేలాగా మాట్లాడడం నా వల్ల కాదు.
yes yes, this is your personality.
Yes, it's my personality.
కానీ మీరు అంటారు many men cannot handle strong women.
Absolutely. ఆ మెన్‌కున్న weakness. Men only want to be strong. They can never handle strong women.
Wonderful, well said ma'am. Having said that, నేను అడుగుతాను, ఇప్పటి విమెన్లో ఇలా మెన్ని చూస్తూ, సొసైటీని చూస్తూ, పర్సనాలిటీస్ని చూస్తూ సెన్సిటివిటీ తగ్గింది అని అంటే మీరేమంటారు?
Absolutely true. ఎందుకంటే women were never like this before. ఇంకో ఆ లైఫ్‌లో డక్కా ముక్కి తిని, తిని, తిని కంచులాగా అయిపోయారు. Because they don't have anything else to bear. So, వాళ్ళు అలా స్ట్రాంగ్‌గా ఉంటేనే వాళ్ళు బతకగలుగుతారని అర్థం చేసుకుని చాలా మంది women have become like that. Otherwise women ఎంత మంచిగా అంటే ఒక రకమైన సాఫ్ట్‌నెస్, సెన్సిటివ్‌నెస్, ఆ జెంటిల్‌నెస్, ఆ way of life, understanding, adjustment, ఇవన్నీ కూడా నిజంగానే they very beautiful aspects of a woman. But to live with that aspects you need that nurturing environment కదా!
ఎస్,
అంత మంచి నర్చరింగ్ ఒకప్పుడు ఉండిందబ్బా!
ఉండిందా మ్యామ్ నిజంగానే?
నిజంగా పాతకాలంలో ఉండింది.
Okay
So, there was a beautiful nurturing environment where woman was the entire master of the house.
okay.
Yet she was so sensitive for the husband that she used to just melt in front of the husband. This was true. But what the world has done in on the name of women empowerment is it has made women stronger, more communicating, at times demanding, at times talking, వాళ్ళ వ్యూస్, ఐడియాస్, పర్స్పెక్టివ్స్ వాళ్ళ వాయిస్ వచ్చేసరికి that strong personality flavour తగిలింది కదా! ఫ్లేవర్ తగిలిన తర్వాత ఎవ్వరూ ఆగలేరు. అండ్ ఒక కాంపిటిటివ్‌నెస్ వచ్చిన తర్వాత then there's nobody soft and smooth and all that.
Yes. అవును.
ఆ competitiveness makes everybody into that strong personality.
Correct. Competitiveness బయట ఉంది, స్ట్రాంగ్ పర్సనాలిటీ అయ్యాం, బాగుంది.
హ్మ్. హ్మ్.
అన్ఫార్చునేట్లీ మోర్ దెన్ 90% ఆ కాంపిటేటివ్నెస్ ఇంట్లోనే ఉంది.
చాలా.
With parents, with siblings, with husband.
With children also.
<laughs> Yes.
So, అది ట్రూ. Because
Survival mode మనం బతకాల్సిన పరిస్థితి ఏమిటి madam? Always in the survival mode.
ప్రపంచము ఇండస్ట్రియలైజేషన్, గ్లోబలైజేషన్ అంటారు గదా! ఫ్యామిలీ కూడా అలాగే ఏదో ఒక ఐజైజేషన్ అయిపోయింది. సో, ఈ గ్లోబలైజేషన్, ఈ కల్చర్‌లో ఎవ్రీబడీ ఆ ఫాస్ట్ ట్రాక్‌ని అందుకోవడానికి, దాని తర్వాత ఒక రోజు అనేది ఇలాగే ఉండాలి, ఇలాగే జరగాలి. జాబ్స్, Family అన్నీ బ్యాలెన్స్ చేస్తూ వెళ్ళేసరికి ఇంకేంటి, మెకానికలే.
Yes. అవును. అవును.
చాలా, చాలా, చాలా మెకానికల్ అయిపోయింది.
ఎక్కడో ఎమోషన్స్ వెనకబడిపోయాయి కదా మేడం.
చాలా.
ట్రూ.
పండగ, పబ్బం వస్తే తప్పితే ఎమోషన్ అనేది లెక్క చూసుకునే పరిస్థితి కూడా లేదు.
అవును. <chuckles> యెస్. సరే, ఇది చాలా డిబేటబుల్.
ఎగ్జాక్ట్‌లీ.
ఇది it will go on. సరే, చిన్న బ్రేక్ వేస్తే నేను కాస్త ఫుడ్ మీదకి తీసుకొస్తా. Food is a basic emotion కదా మ్యామ్. ఎన్ని ఎమోషన్స్ ఎటుపోయినా ఫుడ్ అయితే బేసిక్ ఎమోషన్. అందుకే ఇంత రెస్టారెంట్స్, ఇంత టైప్స్ ఆఫ్ ఫుడ్స్, అసలు విచిత్ర విచిత్రమైన ఫుడ్ ఆప్షన్స్. కానీ ఈ ఫుడ్ ఇలా రకరకాలు తింటూ ఎక్కడో సరిగ్గా తినక మన మీద, అంటే హెల్త్, విమెన్ హెల్త్ మీద, గర్భధారణ మీద నెగెటివ్ ఇంపాక్ట్ ఏమైనా చూపిస్తోందా?
చాలా నెగెటివ్ ఇంపాక్ట్ ఉంది. అండ్ ఇది ఫ్రాంక్ టాక్ కాబట్టి నేను నీకు నిజంగా ఫ్రాంక్‌గా, పచ్చిగా చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది.
చెప్పండి ma'am.
Sunaina, world has gone to the dogs.
అరే! <chuckles>
ఎందుకంటే ఒక వుమెన్ ప్రెగ్నెంట్ అవ్వాలన్నా రకరకాల జబ్బులున్నాయి.
అవును.
పీసీఓడి ఏంటి, ఎండోమెట్రియోసిస్ ఏంటి, ఫైబ్రాయిడ్స్ ఏంటి, రకరకాల ప్రాబ్లమ్స్. ఎగ్ క్వాలిటీ బ్యాడ్ ఉంది. స్పెర్మ్ క్వాలిటీ అయితే ఇంకా చెప్పనే వద్దు.
హ్మ్.
అది ఇంకా అది పీక్ లెవెల్‌లో బ్యాడ్ అయిపోయింది. సో, ఇంత bad quality of egg and స్పెర్మ్‌తో pregnancies రావడమే కష్టమైంది. ఓకే. వచ్చిన ప్రెగ్నెన్సీ కూడా ఈదర్ మిస్‌క్యారేజెస్ అవుతున్నాయి, ఆర్ ఈదర్ సమ్ అబ్నార్మాలిటీస్ ఉంటున్నాయి, or bleeding, spotting, low placentas, placental problems, బీపీలు రావడం, షుగర్ రావడం ప్రెగ్నెన్సీలో. అండ్ బీపీలు, షుగర్‌లే కాకుండా ఏదైతే బ్లడ్ సప్లై చెయ్యాలో ప్లసెంటా, దాని ఫంక్షనే బ్యాడ్ అయిపోయింది. ఒకప్పుడు మంచి ప్లసెంటాస్ ఉండేవి, ఎంత బాగా సపోర్ట్ చేసేదో ప్రెగ్నెన్సీని, మంచిగా, అందంగా, హెల్దీగా పండంటి బిడ్డ చేతిలో వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏ ప్రెగ్నెన్సీకి కూడా నేను చెప్తున్నాను, చేతికి బేబీ వస్తుందని గ్యారంటీ లేకుండా పోయింది. Because placenta is showing up lot of insult, environmental insult, food insults, wrong food, diabetes, on insulin, on certain medications మీద ఉండి కంట్రోల్లో లేనప్పుడు బేబీ డెలివరీ అయిన తర్వాత కూడా ఎప్పుడు బేబీ బతికుంటుంది, ఎప్పుడు బేబీ చనిపోతుందో కూడా చెప్పలేని పరిస్థితికి వెళ్ళిపోయాం.
ఈ పాస్ట్ 1 ఇయర్లోనే తీసుకుందాం ma'am analysis.
Last 3 years is been horrible, very much very much traumatic.
oh!
ఎందుకంటే యాజ్ డాక్టర్స్ ఎందుకు ఇలా జరిగిందంటే నేను ఏం చెప్పాలి?
ఏం చెప్తాను? అవును.
నిన్నటికి నిన్న పోస్ట్ దీపావళి చెకప్స్ స్టార్ట్ చేశాం కదా. One woman pregnant, just fourth month, she gained 7 kgs in 3 weeks. Imagine what all she ate. నేను ఎట్లా ఇంకే బతికేది చెప్పు?
తను తినేదేంటి, పక్కన వాడు తినిపించేదేంటి, ఇంట్లో పెద్దవాళ్ళు తాగు తిను.
ఎగ్జాక్ట్లీ. అది ప్రేమ కాదు, అది చాలా హారబుల్ సిచ్యువేషన్.
అంటే ఈ ప్రెగ్నెన్సీస్లో ఈ అంటే 50 కిలోస్ వాళ్ళు 80, 90, 95 అవుతే what are the complications ma'am? అంటే
లాట్ ఆఫ్ కాంప్లికేషన్స్ ఉన్నాయినా, కాంప్లికేషన్సే కాదు, బేబీ రిలేటెడ్ కాంప్లికేషన్సే కాదు, మదర్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి కదా.
కరెక్ట్.
షుగర్లు, బీపీలు, ఒబేసిటీతో ఫ్యూచర్ ఏముంటుంది? ఫ్యూచర్లో ఏముంటుంది? ఇంకేముండదు. క్యాన్సర్లు అవి తప్పితే.
అవును.
రకరకాల క్యాన్సర్లు మనం బ్రెస్ట్ క్యాన్సర్ని నాలుగింతలు చేసాము, సర్వైకల్ క్యాన్సర్ని నాలుగింతలు చేసాము, బ్లడ్ క్యాన్సర్స్ని 10 టైమ్స్ చేసాము.
అవును.
ఏం చేస్తాము మరి? ఫుడ్తోనే ఇలా జరుగుతుంది. అండ్ పుట్టిన బేబీస్ సర్వైవ్ అవ్వట్లేదు. Because లోపట నీకు హై షుగర్ ఎక్స్పోజర్ ఉంటే నీ హార్ట్ సరిగా ఫంక్షనింగ్ ఉండదు. నీకు డెలివరీ అయిన తర్వాత షుగర్ కంట్రోల్ ఉండదు బేబీకి, లో షుగర్స్ పడుతూ ఉంటాయి, కాల్షియం లెవెల్స్ డ్రాప్ అవుతూ ఉంటాయి, జాండిస్ లెవెల్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి, కార్డియాక్ ఫంక్షన్ తగ్గిపోతూ ఉంటుంది. అది డెలివరీ అయితే తప్పితే తెలియదు.
తెలీదు. అవును.
ఎందుకంటే లోపట రెడీమేడ్గా బేబీకి బాగా క్యాలరీస్ అలవాటు అయిపోతున్నాయి కదా.
అవును.
అప్పుడు లోపట రెడీమేడ్ మదర్ సర్క్యులేషన్ ఉంటుంది కాబట్టి, ఫీటల్ సర్క్యులేషన్ ఉంటుంది కాబట్టి అప్పుడు తెలీదు. డెలివరీ అయిన తర్వాత బేబీ సర్క్యులేషన్ సెట్ అయ్యేటప్పుడు, బేబీ రెస్పిరేషన్ సెట్ అయ్యేటప్పుడు మెచ్యూరిటీ లేకపోతే లంగ్ సరిగ్గా ఉండదు, అండర్ ఫంక్షనింగ్ ఉంటుంది.
అవును.
లంగ్ సరిగ్గా లేకపోతే హార్ట్ సరిగ్గా ఉండదు. మరి ఎలా అప్పుడు ఎలా చెప్తాము? మా పక్కింటి వాళ్ళకి మంచి బేబీ ఉండింది, నా ఎదురింటి వాళ్ళకి మంచి బేబీ ఉండింది, మా అక్కకు బాగుండింది, మా చెల్లెకి బాగుండింది, నాకేం బాగాలేదు. మరి నీకు షుగర్ ఉంది.
అవును. అవును.
10 ఏళ్ళు 12 ఏళ్ళ నుంచి షుగర్ పెంచేసుకుని, షుగర్ ఇంజెక్షన్స్ తీసుకుని, ఇన్సులిన్ తీసుకుంటే నీ బేబీ డెలివరీ అయిన తర్వాత మంచిగా ఉంటుందని ఎలా ఉంటుంది? ఇన్ఫెంట్ డెత్ సిండ్రోమ్స్ ఎక్కువైపోయాయి.
యెస్.
ఏమీ తెలియకుండా ఇంట్లో మార్నింగ్ బేబీ అలైవ్ ఉండదు.
ఇలాంటి పరిస్థితి కూడా ఉంది. ఒకప్పుడు ఎప్పుడో పాలు ఆస్పిరేట్ అయ్యి ఇలా ప్రాబ్లమ్స్తో వచ్చేవాళ్ళు.
ఎస్ ఎస్ అవును.
కానీ ఇప్పుడు ఆ ప్రాబ్లమ్స్ కాదు, ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి. సో అన్నోన్ ప్రాబ్లమ్స్, చాలా చాలా అన్నోన్ ప్రాబ్లమ్స్. Why అంటే సమాధానం చెప్పడానికి లేదు.
లేదు, అవును. ఇంత పొల్యూట్ అయిపోయింది లైఫ్ స్టైల్.
ఎగ్జాక్ట్లీ. చాలా సార్లు ఏమనుకుంటారు తెలుసా జనాలు, నార్మల్ డెలివరీ బదులు సిజేరియన్ చేసుంటే నా బేబీ బాగుండేది అనుకుంటారు.
అవును.
సిజేరియన్ చేసినా అదే పరిస్థితి ఉంది, సిజేరియన్ చేసినా కూడా అదే పరిస్థితి ఉంది. అండ్ అడపా దడపా జరిగే విషయాలు ఇప్పుడు చాలా
ఫ్రీక్వెంట్ అయిపోతుంది. ఇప్పుడు Normalcy అడపదడప అయింది.
ఫ్రీక్వెంట్ గా అవుతున్నాయి. Not able to digest as an obstetrician is a shock.
yes yes
సంవత్సరానికో 2 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే ఇన్సిడెంట్ నెలకు ఒక్కసారి జరిగితే ఎలా ఉంటుంది?
అవును.
ఎవరైనా ఎలా తట్టుకుంటారు? ఎవరైనా ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు? మళ్ళీ దానికి తోడు ఏ అడ్వర్స్ ఈవెంట్ జరిగినా వాళ్ళ వైపు స్టోరీ రాయరు. Doctor is bad, NICU is bad, they did not take care of me.
doctors.
ఏంటి what care should a doctor do? A doctor can give you prescription, can give you food advice, can talk about health and wellness, can deliver you on time, can give some outcome which is there in my hands. నువ్వు ఇష్టం వచ్చింది తిని, పండక్కి పబ్బానికి తిరిగి, ఇష్టం వచ్చిన ఫుడ్ తీసుకుని, ఇష్టం వచ్చినట్టు వెయిట్ గెయిన్ అయ్యి షుగర్ కంట్రోల్ లేకుండా ఎంత మొత్తుకున్నా కూడా అదే మాదిరిగా తింటారు. మిడ్ నైట్ లో ఐస్ క్రీమ్స్ కూడా తింటారు, క్రేవింగ్స్ అంటారు.
అవును, క్రేవింగ్స్ అంటారు, ప్రెగ్నెన్సీ
హస్బెండ్స్ అయితే అసలు తొక్కేస్తారు, నువ్వు తెస్తావా లేదా అని.
చేస్తావా?
అంటే even well educated husband is not able to stop an empowered wife అన్నట్టు అది పరిస్థితి.
అవును.
అండ్ ఇప్పుడు చాలా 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 బ్యాడ్ ఉంది సిచ్యువేషన్. ఇది కాదు సునైనా, 10 ఏళ్లలో ఎన్ని స్కూల్స్ లో ఎంతమంది పిల్లలు డయాబెటిక్ అవుతారో నువ్వు చూడు.
స్కూల్స్లో.
ఎగ్జాక్ట్లీ, because 70 years అప్పుడు డయాబెటీస్ వచ్చినప్పుడు ఎవరు పట్టించుకోలేదు, ఏజ్ రిలేటెడ్ అనుకున్నారు.
అవును.
50 ఇయర్స్కి వచ్చింది, ఓకే, ఒబేసిటీ రిలేటెడ్ అనుకున్నారు. 30 ఇయర్స్కి వచ్చింది, ప్రెగ్నెంట్ మదర్స్కి వచ్చింది. నెక్స్ట్ ఎవరికి వస్తుంది?
పిల్లలకి.
10 ఇయర్స్ పిల్లలకు వస్తుంది. Because వాళ్ళకి ఒక పని లేదు, కూర్చోబెట్టి గ్యాడ్జెట్స్ ఇస్తున్నారు. Intrauterine, when the mother is pregnant, she's diabetic, she's overweight, she's obese.
yes.
So genetic గానే డయాబెటిక్ టెండెన్సీ ఇస్తున్నాము. ఇచ్చి మనం వాళ్ళకి బాగా ఫుడ్, ఎప్పుడు ఇంకా ఒక్క పూట ఫుడ్ తినకపోతే అందరూ హడావిడి చేస్తారు, బేబీ తినలేదు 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 తినలేదని.
అవును అవును.
ఎంత అని తింటారు, ఎందుకని తినాలి నాకు అర్థం కాదు. బిడ్డకు ఆకలి అయిద్దిగా, బిడ్డ పని చేస్తే బిడ్డకు ఆకలి అవుద్ది. అట్లా కాకుండా ఒక ఎపిడెమిక్ లాగా రానుంది నెక్స్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ లో. అది మనం చూస్తాం, చూసి కరెక్షన్ చేసుకుంటే మళ్ళీ 10 ఏళ్ళు వెయిట్ చేయాలి దాన్ని సెట్ చేయడానికి, అవునా?
అవును కదా, అంతే కదా మ్యామ్.
సో మన కళ్ళ ముందు ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా, డాక్టర్స్ ఎంత మొత్తుకున్నా కూడా, నేనైతే చాలా చాలా పర్టికులర్ ఫుడ్ గురించి కానీ, వ్యాయామం గురించి కానీ, లైఫ్ స్టైల్ గురించి కానీ చాలా అడ్వకేట్ చేస్తాను. కానీ ఫాలో చేయట్లేదు సునైనా.
అవును అవును కానీ ఫాలో చేయట్లేదు.
They are not following. And luckily, very luckily, 80% of people will not be impacted because they had a good gene when they were inside their mothers.
పోన్లెండి.
But 20% of people, because of various reasons, are getting impacted, severely impacted. అంటే వాళ్ళకి రిపేర్ చేయలేని ట్రామా అవుతుంది. దానికి వాళ్ళే బాధ్యులు అని వాళ్ళు ఒప్పుకోవట్లేదు.
ఒప్పుకోవట్లేదు, అవును.
ఎంతసేపు నన్నంటే నేనేం చేస్తాను, లేకపోతే పీడియాట్రిషియన్స్, నియోనటాలజిస్ట్ అయినా వాళ్ళేం చేస్తారు, ఎవరేం చేయలేము.
డాక్టర్స్. <laughs> Yes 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 ఎవరేం చేయలేము.
ఇప్పుడు ఉన్న బేబీ చూడు, ప్రీటర్మ్ డెలివరీస్ ఎన్ని అవుతున్నాయి, కళ్ళ ముందే చూస్తున్నావు కదా.
అవును.
ఎందుకు అవుతున్నాయి? డాక్టర్స్ వల్ల అవుతున్నాయా? కాదు. మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ ఉండొచ్చు, షార్ట్ సర్వీక్స్లు ఉండొచ్చు, వీళ్ళు తిరిగే తిరుగుళ్ళకు ఉండొచ్చు, లేకపోతే ఇన్కాంపిటెన్స్ ఉండొచ్చు, స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీస్ ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు.
అవును.
సో కొన్ని ఆపలేంగా.
అవును. అవును.
తినొద్దు అంటే తింటారు, తిని ఇన్ఫెక్షన్స్ తెచ్చుకుంటారు. హై షుగర్స్ వల్ల, ఇన్ఫెక్షన్ వల్ల సర్విక్స్ ఓపెన్ అవుతుంది. అది యూరిన్ ఇన్ఫెక్షన్ అయినా ఉండొచ్చు, వెజనల్ ఇన్ఫెక్షన్ అయినా ఉండొచ్చు, one of the reason.
Yeah yeah
So హెల్తీగా ఉండడం అనేది నిజంగా ఒక చాయిస్.
చాయిస్. ఇక్కడ నేను ఒక పాజ్ మ్యామ్. ప్రెగ్నెన్సీ టైంలో క్రేవింగ్స్ ఏదైనా ఫుల్ఫిల్ చేసుకోవాలి, లేకపోతే పుట్టే బిడ్డకి చీమగారితో పుడతాడు.
ఓ పుడతాడా?
లేదు మేడం, పెద్ద <laughs>
సో ఇప్పుడు పుడతారా లేదా అనే టెన్షన్ లో నేనుంటే ఇంకా వాళ్ళ కోరికలంటే అసలు చెప్పనే వద్దు.
ఇది వినిపిస్తున్నాయి మ్యామ్. మీకు ఏ క్రేవింగ్స్ ఉన్నా తినేయాలి, ఏం తినాలనిపించినా తినేసేయాలి, డెలివరీ తర్వాత పచ్చం ఉంటుంది.
ఓ
పెద్దవాళ్ళే చెప్తున్నారు చాలా ఇళ్లల్లో. డాక్టర్స్ మీకు తెలియంది కాదు, వాళ్ళకి ఏం తెలియదు, మళ్ళీ డెలివరీకి డాక్టర్సే కావాలి, ప్రాణం మీదకి వస్తే డాక్టర్సే కావాలి.
యా,
కానీ ఇంట్లో చెప్పేవాళ్ళు ఇలా ఉన్నారు, కొంతమంది ఉన్నారు, నేను చూసా. ఈ దీనికి క్రేవింగ్స్ కి అది తినకపోతే బిడ్డ బాధపడుతూ పుట్టడానికి ఏమన్నా సంబంధం ఉందంటారా?
అస్సలు అలాంటి సంబంధాలు ఏవి ఉండవు. ఒకప్పుడు మేబీ 14, 15, 16, 18 ఇయర్స్ లోపే డెలివరీస్, ప్రెగ్నెన్సీస్ అయిపోయేవి.
అవును.
ఎంత ఉండేవాళ్ళు నాకు తెలుసు కదా, నేను 2001 నుంచి డెలివరీస్ చేస్తున్నాను. 35-40 కేజీస్ ఉండేవాళ్ళు సునైనా.
వావ్.
సో 35-40 కేజీస్తో నీ ఓపీడీకి ఎవరన్నా వస్తే, అమ్మా తిను, బాగా తిను, కొంచెం ఈ అమ్మాయికి ఫుడ్ పెట్టండి, ఏదో రకంగా ప్రోటీన్ ఉండాలి, లేకపోతే క్యాలరీస్ ఉండాలి, 4 ముద్దలు ఎక్కువ తినిపించండి, ఒక స్వీట్ పెట్టండి, ఇలా నా నోట నేను చెప్పిన రోజులు ఉన్నాయి.
<laughs> ఓకే, ఏది 2001 టైంలో
ఉన్నాయి. 2001 నుంచి లాస్ట్ 7 ఇయర్స్ ముందు వరకు కూడా చెప్పాను.
చెప్పారు.
2001 నుంచి నేను ఎప్పుడైతే ప్రాక్టీస్ మొదలు పెట్టానో అప్పటి నుంచి కొంచెము ఫుడ్ బాగా తిను, ఎక్కువ తిను, 4 ముద్దలు ఎక్కువ పెట్టండి, కొంచెం ఫ్రూట్ ఇవ్వండి, తర్వాత రైస్ కొంచెం ఎక్కువ శాంపుల్ కొంచెం ఇవ్వండి, పప్పు కొంచెం ఎక్కువ ఇవ్వండి, ఇలా తిను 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 అని 15 సంవత్సరాలు చెప్పాను.
ఎస్. పోన్లెండి.
ఇప్పుడు అదే నేను, ఇదే చైర్, వేరే హాస్పిటల్, వేరే సిటీ, అంతే.
<laughs> అంతే.
తినొద్దు, కాస్త తిను, కొంచెం తిను, స్మాల్ పోర్షన్స్, ప్రోటీన్ తీసుకో, పిండి పదార్థాలు కాస్త తగ్గించు, పప్పు పదార్థాలు కాస్త పెంచు, తిన్న తర్వాత ఒక అరగంటకి వాకింగ్ చేయి.
<chuckles>
సో ఇలా ఎన్నో రకాల చేంజెస్ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అండ్ ఇదే పెద్దవాళ్ళకి ఎలా చెప్తాము? Because వాళ్ళు చూసిన ప్రపంచం వేరు, ఇప్పుడున్న ప్రపంచం వేరు.
వేరు కంప్లీట్ గా.
వాళ్ళు చూసినప్పుడు వాళ్ళ కోడళ్ళు అయితేనేమి, కూతుర్లు అయితేనేమి, ఎంతో మందికి ఒక 10-15 మంది ఉమ్మడి కుటుంబానికి పనిచేసి, మిక్సీలు లేకుండా, వాషింగ్ మిషన్స్ లేకుండా, పెద్ద పెద్ద ఇళ్ళు, వాకిళ్ళు చూసుకుని, ఎన్నో రకాల కష్టతరమైన పనులు కూడా చేసి, పిండి వంటలు కానీ వడియాల దగ్గర నుంచి ఎన్నో రకాల సీజనల్ థింగ్స్ చేస్తూ చేస్తూ తిన్న ఫుడ్ అంతా అరగదీసి డెలివరీకి అసలు ఇంట్లోనే డెలివరీ అయిపోయేవాళ్ళు.
అవునవును. అవును.
అవునా కదా?
అవును.
సో ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? ఇప్పుడు చేయడానికి పని లేదు, except for brain work, finger work and mixie అయినా మిషన్గా మనం స్టార్ట్ స్టాప్, వాషింగ్ మిషన్ అయినా స్టార్ట్ స్టాప్, మెయిడ్స్ ఉన్నారు. ఇలా రకరకాల గ్యాడ్జెట్స్ వచ్చేసాయి. చిన్న చిన్న పల్లెటూర్లలో కూడా గ్యాడ్జెట్స్ వచ్చేసాయి.
అవును.
మిక్సీలు అన్ని చోట వచ్చేసాయి. వాషింగ్ మిషన్స్ కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు. చిన్న ఫ్యామిలీస్ అయిపోయాయి. 10 మంది బట్టలు ఎన్ని ఉంటాయి, ఇద్దరికి ఎన్ని ఉంటాయి?
ఎన్ని ఉంటాయి. ఉంటాయి. అదే.
సో అలా పని బాగా తగ్గిపోయింది. పని తగ్గిపోయింది, కానీ వెరైటీస్ ఆఫ్ ఫుడ్ చూడు, నువ్వే ఆలోచించు, 20 years back unseasonal గా ఏదైనా దొరికేదా?
లేదు, దొరికేది కాదు.
సో అన్సీజనల్ గా దొరకనప్పుడు ఏది దొరికితే అదే తినేవాళ్ళు కదా.
అవును.
చాలా లిమిటెడ్ గా తినేవాళ్ళు. అదే అదే ఆర్భాటాలకు పోయి ఏవో చేసుకుని తినేవాళ్ళు కాదు. బడ్జెటెడ్ హౌసెస్ ఉండేవి. ఇది రేషన్, ఇంతే తినాలి, ఈ పండక్కి ఇది వండుకోవాలి, ఈ సీజన్ లో ఇవి దొరుకుతాయి. ఇప్పుడు అలా ఉందా?
లేదు.
నీకు షాప్స్ మీద షాప్స్, సేవరీస్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ అయితే ఇంక నేను చెప్పనే వద్దు.
అవును.
ఇంకా ప్రెగ్నెంట్ అయిపోయామంటే కనీసం ఒక 6 varieties of fruits everyday పెడుతున్నారు. అసలు అది అవసరమా లేదా కూడా ఆలోచించట్లేదు. అండ్ ఎగ్జాక్ట్లీ ఇది తినాలి, అది తినాలి, అది తినాలి, అది తినాలి, ఇదొకటి కలర్ కి, ఇదొకటి బ్రెయిన్ కి, ఇదొకటి బాడీకి, ఇదొకటి దీనికి అనేసి సపరేట్ గా చేసేసి అలా పెడుతున్నారు.
ఫ్రూట్సే 6 వెరైటీస్ పెడితే. ఎస్. అవును.
అలా పెట్టినప్పుడు మరి దాంతో వచ్చే స్థూలకాయ సమస్యలు ఏంటివి, దాంతో వచ్చిన ప్రాబ్లమ్స్. అస్సలు ప్రెగ్నెన్సీలో ఇన్సులినే పనిచేయదు, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. మన సౌత్ ఏషియన్స్, ఇండియన్స్ కి అదొక జీన్ ఉంది. సో మనకి ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ వచ్చే టెండెన్సీ ఉంది. దాని మీద చూడు ఇప్పుడు దొరికే unseasonal varieties, fast food centers, fruits varieties, vegetable varieties, ఏదైనా కూడా there are hundreds of options.
అవును. అవునవును. అయ్యో.
అండ్ పల్లెటూర్లలో కూడా నూడిల్ సెంటర్స్ వెళ్ళిపోయినాయి.
ఎస్.
పల్లెటూర్లలో కూడా ఎవ్రీథింగ్ is available now.
అవునవును.
అండ్ ఎంత నెట్వర్క్ అయిపోయిందంటే food is no more a luxury, it's a choice for everybody. And pregnancy అన్న తర్వాత They are pampered అంటే ప్యాంపర్డ్.
అపురూపం, అవును.
Most of them.
Yes.
There are people who are struggling, there are people who have no food two times a day. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో బోత్ వేస్ ఉన్నాయినా, both ways it's malnutrition, under nutrition, over nutrition.
Over nutrition.
So India is battling both ways.
Not able to balance anywhere.
Absolutely no balance anywhere. Either it is undernutrition or overnutrition. And undernutrition, at least we can understand, okay, poverty is there, food is not there. Government is trying to do something. Anganwadi centers ఉంటుంది, ఎగ్స్ ఇస్తారు, ప్రోటీన్ పౌడర్స్ ఇస్తారు, కౌన్సిలింగ్ చేస్తారు, పిల్లల్ని చూసుకుంటారు. ఇలా రకరకాలవి గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి. వైటమిన్స్ ఇస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే స్కాన్స్ అవన్నీ చేస్తారు, చెకప్స్ చేస్తారు, ఫ్రీ డెలివరీస్ చేస్తారు, ఇవన్నీ చేస్తారు. నా వాళ్ళకి ఒక ఐడియా అన్న ఉంటుంది. But about the other segment, వాళ్ళకి ఐడియా ఉన్నా కూడా అదొక వేస్ట్ ఐడియా.
అవును.
ఇక్కడ రూమ్ లో ఎంత బాగా వింటారో, ఫ్యామిలీ ఫ్యామిలీ వింటారు. కానీ రూము బయటికి వెళ్ళగానే ఆ రోడ్డు మీద 1 లీటర్ కొబ్బరి బొండం తాగుతారు. నేను అన్నాను, అవసరం ఏంటి? నువ్వు సెంట్రలైజ్డ్ ఏసీ లొకేషన్కి వచ్చావు. నువ్వు ఎలా వచ్చావు? కార్లో వచ్చావు. నువ్వు కార్లో నుంచి దిగావు, ఏసీ ఉంది అందులో, ఏసీ లోపలికి వచ్చావు. నువ్వు మాక్సిమం ఏం చేసావు? అక్కడ ఏదైనా స్కాన్ రూమ్కి వెళ్తావు, అక్కడ ఏసీ ఉంటుంది. నా రూమ్కి వస్తావు, ఇక్కడ ఏసీ ఉంటుంది, బయట ఉంటుంది. నువ్వు కొబ్బరి నీళ్ళు తాగాల్సిన అవసరం ఏముంది?
అవును.
అది కూడా 1 లీటర్.
ఎందుకు తాగాలో కూడా తెలీదు.
తెలీదు.
డిహైడ్రేషన్ కి తాగుతారు కదమ్మా.
డీహైడ్రేషన్ కి నేను నా ఓపీడీలో డిటాక్స్ వాటర్ పెట్టా. అన్నో ఎన్నో కూరగాయలు వేసి కొన్ని చియా సీడ్స్ వేసేసి వాటర్ పెట్టా. అలా ఇంట్లో చేసుకోండి అని చెప్పా. నువ్వు అది తాగుతావు, బయటికి వెళ్ళగానే 1 లీటర్ కోకోనట్ వాటర్ తాగేసి 1 లీటర్ కోకోనట్ వాటర్ పార్సల్ తీసుకెళ్తావు.
<laughs>
సో నేను చెప్పిన సోదంతా ఇంకా ఎందుకు, దేనికి పనికొస్తుంది?
పార్సెల్ కూడాను.
ఎగ్జాక్ట్లీ, పార్సల్ కూడా ఓకే. అది లేనప్పుడు ఆ పక్కనే ఈ రెస్టారెంట్, ఆ రెస్టారెంట్ లో, మా పక్క బిల్డింగ్ లో 15 రెస్టారెంట్లు ఉన్నాయి.
అవును అవును.
అక్కడే భోంచేసి వెళ్తారు ఫ్యామిలీ అంతా. సో నేను ఇంకా ఏం చెప్పినట్టు, వాళ్ళు ఏం విన్నట్టు, ఏం పాటించినట్టు?
ఏం విన్నట్టు, ఏం పాటించినట్టు.
అండ్ ఇప్పుడు ఉన్న పరిస్థితిలో బేబీ అవుట్కమ్స్ బ్యాడ్ అయినా, మదర్ అవుట్కమ్స్ బ్యాడ్ అయినా, ఎవరు రెడీ లేరబ్బా ఆలోచించడానికి, ఎందుకైందని ఆలోచించడానికి. అందరూ మమ్మల్ని నిలదీస్తారు తప్పితే నేను వాళ్ళని నిలదీస్తే వాళ్ళు ఎక్కడ నిలబడతారు?
అవును అవును. అవును.
కరెక్టే. Very difficult madam. Having said that, ఈ విమెన్ మీద ఫ్యామిలీ ఇంపాక్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు మన టాక్ విని ఒక 10 మందో 20 మందో 30 మందో ఇక నుంచి నేను ఆల్టర్ చేసుకోవాలి నా లైఫ్ అనుకున్నా, ఇది చెయ్యి అనే దానికన్నా ఇది చెయ్యొద్దు అని చెప్పే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది.
Very difficult. అంతే.
విషయాలు కూడా అలాగే ఉన్నాయి. సో వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ నుంచి విమెన్ తప్పించుకొని వాళ్ళని వాళ్ళు మెంటలీ ఫిజికలీ కాపాడుకోవాలంటే ఏం చేయాలి? పెద్ద క్వశ్చన్ ఇది.
అందరికీ ఒక చాయిస్ ఉంటుంది. ఓకే, మనకి ఎప్పుడు అందరు చెప్తూ ఉంటారు కదా, ఒకటి హార్డ్ రూట్ ఉంటుంది, ఒకటి ఈజీ రూట్ ఉంటుంది. ఈజీ రూట్ తీసుకుంటే ఎక్కడో దగ్గర పడతావు, దాంట్లో ఏదో ప్రాబ్లం వస్తుంది. కానీ డిఫికల్ట్ రూట్ తీసుకున్న ఆ రూట్ దూరమైనా, ఆ రూట్ కష్టమైనా, ఆ రూట్లోనే నువ్వు గమ్యానికి వెళ్తావు. అదే పాటించాలి ఎప్పుడైనా. కానీ మన నాలుక నిజంగా చెడ్డది, ఎందుకంటే దానివల్ల మనకి రకరకాల రోగాలు వస్తాయి. ఓకే, దానివల్ల రకరకాల ఇమోషనల్ అదర్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి by talk whatever.
అవును.
So you have to control the tongue, at least control it. Taste కోసమని అనవసరంగా తినొద్దు. మనం ఏమి తినాలనుకుంటామో యాక్చువల్లీ నీడెడే తినాలి. అండ్ తిన్న ఫుడ్కి న్యాయం చేయాలి. ఇప్పుడు ఎవ్వరూ న్యాయం చేయట్లేదు. ప్రెగ్నెంట్ ఉమెన్ అంటే కనీసం కాళ్ళు కూడా కింద పెట్టనివ్వట్లేదు.
అవును.
ఇంక ఎలా తిన్న ఫుడ్కి న్యాయం ఎలా జరుగుతుంది? ఒక్క 8 hours to 10 hours నువ్వు కూర్చొని పని చేస్తే నీకు ఏం బర్న్ అవుతుంది, ఎంత క్యాలరీస్ బర్న్ అవుతాయి, నువ్వు ఫిజికల్గా అసలు ఫిట్నెస్ ఉంటుందా, వెన్నుముక ఏమైపోవాలి, కూర్చొని కూర్చొని కాళ్ళల్లో వారికోస్ వెయిన్స్ అయిపోతాయి, నీకు చాలా ఇబ్బంది అవుతుంది, డైజెస్టివ్ ఇష్యూస్ వస్తాయి, స్ట్రెస్ అవుతుంది, అంతసేపు స్క్రీన్ చూస్తే ఎంత ఇబ్బంది అవుతుంది.
అవును.
సో ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచించాలి. అండ్ ఇది ఒక రోజుతో పోయేది కాదు, it's discipline.
అవును.
And discipline చాలా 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 ఇంపార్టెంట్. నీకు రిజల్ట్స్ రావాలంటే నీకు డిసిప్లిన్ ఉండాలి. అండ్ డిసిప్లిన్ 1 2 3 months ఉంటే రాదు రిజల్ట్, కన్సిస్టెంట్గా ఉండాలి. సో అందుకే మేము చెప్తాం, anybody who's actually planning pregnancy as a couple, ఒక 1 year first you should detox yourself. Digital detox తో పాటు ఫుడ్ డీటాక్స్ కూడా important, emotional detox important.
important.
Vulnerable ఉంటారు చాలా మంది, చిన్నది ఉన్నా కానీ అంత ఆలోచిస్తారు, అంత అవసరమా?
అవును.
ఇప్పుడు ఉన్న ప్రపంచంలో, ఫాస్ట్ మూవింగ్ ప్రపంచంలో నువ్వు సెన్సిటివ్ ఉంటే ఎవరు అందరూ అడ్వాంటేజ్ తీసుకుంటారు.
<laughs> Right.
So you have to be emotionally, physically strong. అలా స్ట్రాంగ్గా ఉంటేనే మనం బతకగలుగుతాం. అండ్ మనకి మనకు ఒక మంచి దారి తెలుసు, పక్కింటి వాళ్ళకి అదే దారి తెలాల్సిన అవసరం ఉందా?
లేదు.
ఫ్రెండ్స్కి ఉందా? కజిన్స్కి ఉందా? గ్రాండ్ పేరెంట్స్కి ఉందా? లేదు. వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసింది వాళ్ళ ఇష్టం. సో నీకు కరెక్ట్ అనిపించిన దారిలో నువ్వు వెళ్ళాలి. Whatever your doctor says, whoever is your personal coach, నీకు కరెక్ట్ అని నీ బాడీకి, నీ మైండ్కి, నీ సరౌండింగ్స్కి కరెక్ట్ అన్నది నువ్వు చేయాలి.
Yes.
ఇంకా మిగతా వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయిపోయి ఇది కాదు, అది కాదు, అలా చేయాలి, ఇలా చేయాలని 100 మంది ఉంటారు ఇన్ఫ్లుయెన్సర్స్ ఇన్స్టాగ్రామ్లో ఓపెన్ చేస్తే. ఒకే దాని మీద ఎగ్ గుడ్ అంటాడు ఒకడు, బ్యాడ్ అంటాడు ఒకడు, ఎల్లో తినాలంటాడు ఒకడు, వైట్ తినాలంటాడు ఒకడు, అసలు తినొద్దు అంటాడు ఒకడు, క్యాన్సర్ వస్తుంది అంటాడు ఒకడు,
అవును.
చైనీస్ ఎగ్స్ అంటాడు ఒకడు. ఏంది ఏంది గోల? సో వింటూ పోతే అన్నిటి మీద డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ వస్తుంది.
ఎస్,
కానీ నీ లైఫ్ స్టైల్ని బట్టి నీ చాయిసెస్ ఉండాలి.
చాయిస్ తీసుకోవాలి. రైట్.
నువ్వు మంచిగా పని చేసేదాన్ని అనుకో, నువ్వు రైస్ తిని ఎవడొద్దన్నాడు? నువ్వు ఏ పని చేయవు, ఓన్లీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూర్చుని పొద్దున్న సాయంత్రం కూర్చున్నావు అనుకో, నువ్వు సో రైస్ తినొద్దుగా, మిల్లెట్స్ తినాలి. So it depends on
Understanding a woman's body, మన బాడీని మనమే అర్థం చేసుకోవాలి.
అంతే అంతే. నీకు పీసీఓ ఉంటే నువ్వు వేరే డైట్ తీసుకోవాలి, నీకు పీసీఓ లేకపోతే వేరే డైట్ ఉండాలి, నీకు ఎండోమెట్రియోసిస్ ఉంటే వేరే డైట్ ఉంటుంది, ఫైబ్రాయిడ్స్ ఉంటే వేరే డైట్ ఉంటుంది.
రైట్, అవును అవును.
అలా that is important.
So understanding అంటే ఉమెన్ సలహాలు వినకుండా ఫస్ట్ మనల్ని మనం కూర్చొని టెస్టులు అవసరమైతే చేయించుకొని మన బాడీ మనం అండర్స్టాండ్ చేసుకొని ఒక డాక్టర్ని ట్రస్ట్ చేసి then we have to move ahead అంటారు మీరు.
Exactly, అంతే.
ఓకే.